అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣8⃣1. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1137. కరకంఠుని కోపము వలె వరగౌతము శాపమట్టు వర్ణింపంగా జిరకష్ట జీవులై తగు నరులను మదినొచ్చి తిట్ట నాశనమే వేమా ! తాత్పర్యము: శివుని కోపము వలె, గౌతమ మహర్షి శాపము వలె కష్టజీవులైన వారి మనసు బాధపెట్టుట, తిట్టుట నాశనం కొరకేయని గ్రహించాలి. వేమన పద్యాలు 1138. కరగ గరగ బుట్టు గనకంబునకు వన్నె పెనగ బెనగ బుట్టు ప్రేమ సతికి ముదియ ముదియ బుట్టు మోహంబు లోభంబు విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: బంగారమును ఎంత శుద్ధి చేస్తే అంతగా వన్నెకెక్కుతుంది. భార్యతో పెనుగులాడితే సతికి ప్రేమ పుడుతుంది. దాచిపెట్టి కూడబెడితే దాని వలన లోభము, మోహము అధికమగును. వేమన పద్యాలు 1139. కరవులు గండము ల్కలిగి కష్టపు జీవిత మేర్పడంగనే గరిమను జీవరాశులకు గట్టిగ నాయువు కలిగియుండునో మరి వగవంగ నేల నిల మాకిక లేదన నేల మౌఢ్యమౌ ఎరయ దయాళుడైన పరమాత్ముడొకండగు దిక్కు వేమనా. తాత్పర్యము: ఎందరికో కష్టాలు వస్తాయి. ఎన్నో చోట్ల కరువులు ఏర్పడతాయి. జీవులు కొందరు నశిస్తుంటారు. కొందరు పూర్ణాయుర్దాయంతో ఉంటారు. కొందరు విచారముతో, మరికొందరు సుఖ సంతోషాలతో ఉంటారు. మాకిది లేదు, అది లేదనుట మూర్ఖత్వము. ఆ పరమేశ్వరుడే ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇస్తూ ఉంటాడు. కాన ఆ దేవదేవుడే అందరికీ దిక్కు అని గమనించాలి. To be continued. Thank you for watching and your support.
సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.